నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Rekha Collections సుచిత్ర సర్కిల్లో ఉన్నానండి. ఎలా ఉన్నారు సురేఖ రెడ్డి గారు? బాగున్నారా?
బాగున్నాను మేడం.
మీ ముక్కు పుడక బాగుంటుంది, నాకు తెచ్చి పెడతారన్నారు, మీరు మైసూరు నుంచి వచ్చేసారు.
Thank you madam. తప్పకుండా తెచ్చిస్తాను.
భలే నచ్చుతుందండి చక్కగా. ఏడు రాళ్ళు ఇదివరకు ఒక ఒకప్పుడు సినిమా యాక్టర్ శ్రీదేవి పెట్టేది, కొంచెం మాకంటే చిన్న కాబట్టి మీకు ఐడియా ఉండకపోవచ్చు, కానీ మీ సిస్టర్కి ఐడియా ఉంటుంది.
శ్రీదేవి గారి ముక్కు పుడకని బ్రాండ్కే పేరు. అవును,
ఆ శ్రీదేవి పెట్టిన ముక్కు పుడక కోసం మేము షాపులోనే తిరిగేసేవాళ్ళం. ఏడు రాళ్ళ ముక్కు పుడక, శ్రీదేవి ముక్కు పుడక, ఏడు రాళ్ళ ముక్కు పుడక అని
ముక్కు పుడక. అందులో సైజ్ కొంచెం పెద్దదయ్యేసరికి బాగా గ్రాండ్గా కనిపిస్తుంది.
కనబడుతోంది. ఆమె కొంచెం చిన్నది, ఏడు రాళ్ళు ముక్కు పుడక, చక్కగా ముక్కు కూడా ప్లాస్టిక్ సర్జరీ చేయించుకోకముందు బాగుండేది, అది చేయించాకంటే పొడుగు వచ్చేస్తుంది, ఇంకా ముక్కు పుడక బాగాలేదు.
అవును అవును, బాగుండట్లేదు. అవును,
సో ఎక్కడికో వెళ్ళిపోయాం. ఇంకా ఈరోజు చూపించే శారీస్ ఖాదీ పట్టు శారీస్.
ఖాదీ పట్టు శారీస్ మేడం. రెగ్యులర్గా మనం పట్టు శారీస్ చూస్తూనే ఉంటాం కదా, కొందరికి ఆఫీస్ వేర్కి శారీస్ ఎక్కువ కావాలి అని అడుగుతుంటారు. అందుకని వాళ్ళ కోసం ఈరోజు ఎపిసోడ్లో ప్యూర్ ఖాదీ పట్టు saris, handlooms and next Banaras georgettes, semi khadi పట్టు అన్ని వెరైటీస్ ఉన్నాయి.
ఓ అచ్చా, అది ఎంత నుంచి ఎంతవరకు మనకు ప్రైస్ ఉండొచ్చు ఇవాళ?
ఖాదీ పట్టు శారీస్ అయితే ఎయిట్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అలా ఉన్నాయి. ఇంకా సెమీ శారీస్ టూ థౌజండ్ నుంచి ఉన్నాయి మేడం.
ఓ సరే, అయితే మనం ఇంకా స్టార్ట్ చేసేసుకుందాం.
చేసేది
అంటే మీకు ఇదే సేమ్ చక్కగా సెమీలోనూ ఉంది, అలాగే మీకు చక్కగా ప్యూర్లోనూ ఉన్నాయి.
ప్యూర్లో
మీకు ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఇంకా నాకు ఇష్టమైన శారీస్లో ఈ పట్టు ఇష్టం అండి, ఖాదీ పట్టు చాలా ఇష్టం.
ఖాదీ పట్టు ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది.
నా దగ్గర కూడా అర డజన్ శారీస్ పైనే ఉంటాయి.
అసలు ఆ రోజంతా వేసుకున్నా.
అస్సలు పాడవని శారీ ఏదైనా ఉందంటే ఇదే.
అవును, వాషింగు ఈజీ.
ఎలా కట్టినా ఎలా కట్టినా పాడవదండి చీర.
అవును,
సో జాబ్ చేసేవారు ఇంతవరకు మీకు లేకపోతే, లేదా డాక్టర్స్ కానీ అలాంటి వాళ్ళు మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ప్యూర్ తీసుకోండి, మీ ప్రొఫెషన్ బట్టి ఏంటంటే కొంచెం లుక్ బాగుంటుంది,
లుక్ బాగుంటుంది, ఫ్యాబ్రిక్ కూడా కన్వీనియంట్గా ఉంటుంది స్కిన్కి.
ఉంటుంది. అవును, ఇది ప్యూర్ ఖాదీ పట్టులోకి వస్తుంది. మనకి పళ్ళు ఇలా వస్తుందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్
ఏదైనా చిన్నగా మీరు థ్రెడ్ వర్క్ చేయించినా కూడా అందం వస్తుంది సారీ, చాలా బాగుంది.
బాగుంటుంది.
Eight thousand
Thirty percent after discount eight thousand four hundred వస్తుంది మేడం. ఇంకా ఎక్స్ట్రా టెన్ పర్సెంట్ కూడా డిస్కౌంట్ అవుతుంది.
అచ్చా, సో అంత ఓకే.
ఇందులో కలర్స్, ఇవన్నీ కలర్స్ మనకి కలర్స్ చూపించేద్దాం. మెజంతా పింక్ అండ్ గ్రీన్
అచ్చా, ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది.
చాలా బాగుంటుంది.
మనకు అన్నీ కూడా పట్లో వస్తాయి కాబట్టి మీకు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అండి ఆఫ్టర్ డిస్కౌంట్ ఎయిట్ థౌజండ్ చేంజ్కి వస్తుంది.
వైన్ కలర్కి బ్లాక్.
చాలా అందంగా ఉంది చీర కదా.
అవును, కలరే అందంగా ఉంటుంది,
మీరుండే ప్రొఫెషన్ బట్టి ఏంటంటే ఇవి బాగా మన్నుతాయండి. మీరు మీరే వాష్ చేసేసుకోవచ్చు. డ్రై వాష్కి వెళ్ళే కొద్దీ కూడా ఇవి షైన్ వస్తూ చాలా బాగుంటాయి.
ఇంకా షైన్ వస్తుంది. అసలు ఆ రోజంతా వేసుకున్నా కానీ విసుకే ఉండదు మేడం.
అవును, ఇది కలర్ చాలా బాగుంది.
Rare combination,
అవును కదా, సాధారణంగా దొరకదు, రేర్.
మస్టర్డ్ గోల్డెన్ ఎల్లోకి యాష్ కలర్.
అవును, తర్వాత యాష్ కలర్కి పింక్,
పింక్,
ఇది కూడా బాగుంది. ఇక్కడ మనకి చక్కగా జరీ బుట్టి, కొన్ని కొన్నిసార్లు మీనాకారి బుట్టి అలా వచ్చింది.
peach with black,
ఈ కలర్ కూడా చాలా బాగుందండి, మంచిగా వచ్చింది కలర్. ఎంత అందంగా ఉందో. ఇప్పటి వరకు ఏంటంటే మూడు చీరలు రంగులు బాగా నచ్చాయండి నాకు, తీసేసుకోవచ్చు మూడు. కొన్ని రొటీన్గా ఉన్నాయి, కొన్ని మాత్రం చాలా కొత్తగా ఉన్నాయి.
రేర్ కాంబినేషన్స్.
ఒకవేళ మీకు ఆ కలర్ లేకపోతే వీటికి వెళ్ళిపోవచ్చు మళ్ళీ. ఇది కూడా బాగుంది,
ఇది మనం రెగ్యులర్గా చూసే కాంబినేషనే కానీ ఏ శారీకైనా చాలా బాగుంటుంది మేడం.
కడితే బాగుంటుందండి అంతే. పట్టు కూడా ఎంత బాగుందో, క్వాలిటీ చక్కగా ఉందండి, మంచి క్వాలిటీ.
ఈ కాంబినేషన్ అందమే వేరు.
మీకు చక్క మీనాకారి వీవింగ్ తోటి చాలా బాగా వస్తుంది, షైనింగ్ ఉంటుంది, మంచి పట్టు. ఇది కూడా బాగుంది. బ్లాక్కి మంచి red colour, maroon, Kanchi maroon, మెరూన్కి మంచి ఆనంద బ్లూ.
Maroon red,
సో కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మంచి గ్రీన్ అండి, గ్రీన్కి maroon colour.
green, maroon red
అలాగే ఏంటంటే ఆ బుటీ కూడా చక్క మీనాకారి ఇచ్చేటప్పటికి చాలా అందంగా ఉంది శారీ.
బాగుంది. అన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్.
అవును, ఇలా వస్తుందండి ప్యూర్ హ్యాండ్లూమ్ ఇవి. ఇవి మీకు after discount eight thousand four hundred వస్తుంది.
Eight thousand four hundred and extra ten percent discount.
ఒకవేళ మీరు ఫైవ్ థౌజండ్ బిల్ దాటిపోతుంది కాబట్టి మీకు ఎక్స్ట్రా ఇంకొక టెన్ పర్సెంట్ కూడా వస్తుంది.
ఖాదీ పట్టులోనే వన్ మోర్ డిజైన్ మేడం.
ఇంకొక డిజైన్ ఇది, ఇది కూడా బాగుంది.
సింపుల్గా కావాలనుకునే వాళ్ళకి ఎటువంటి హడావడి లేకుండా బాగుంటుంది.
అంత బార్డర్ వద్దులే అనుకుంటే లైన్స్ లాగా. ఇవి చిన్న మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకున్నా చాలా కంఫర్ట్గా ఉండే శారీస్ అండి.
పళ్ళు చాలా బాగుంటుంది మేడం.
బాగుంది, పట్టు బాగుంది, క్వాలిటీ బాగుందండి. ఇది బ్లౌజ్.
బ్లౌజ్
ఇందులో కూడా మీకు కలర్స్ ఉన్నాయి.
కలర్స్,
మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అవేమో బార్డర్లో మనకి ఫ్లవర్స్ లాగా బంచెస్ లాగా వచ్చాయి. ఇది మొత్తం లైన్స్ ట్రెడిషనల్గా వచ్చింది.
కొన్ని కొన్ని కలర్స్ మీద ఈ పట్టు షైనింగ్ చాలా బాగా తెలుస్తుంది మేడం.
తెలుస్తోందండి, చక్కగా మెరుస్తూ చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే స్టోర్ విజిట్ చేయొచ్చు. ఇది కూడా బాగుంది,
రెడ్ విత్ బ్లాక్.
కలర్ బాగుందండి.
సింపుల్గా కావాలనుకునే వాళ్ళకి బనారస్ శారీస్ మేడం.
బెనారస్ శారీస్ మాకు ఎక్కువ కాస్ట్ వద్దు, సింపుల్ బడ్జెట్లో మంచిగా కావాలనుకుంటే ఇలా వెళ్ళొచ్చు.
బనారస్ సెమీ మష్రూ సిల్క్స్. ఈ శారీ ప్రైస్ వచ్చి టూ థౌజండ్ త్రీ నైంటీ.
బాగుందండి ఇది కూడా,
ఈ శారీకి హైలైట్ పళ్ళు బ్లౌజ్ మేడం.
క్లాత్ బాగుంది. అచ్చా, ఎక్కువ వీవింగ్ వచ్చింది, ప్లస్ బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వచ్చింది కదా.
పళ్ళు గ్రాండ్ పళ్ళు, వీవింగ్, జాల్ డిజైన్
మనకి ఎక్తారాలో ప్యూర్లో వస్తుంది సేమ్ ఆ డిజైన్, చాలా బాగుంది.
ప్యూర్లో వస్తుంది. అవును,
ఇందులో మనకి కలర్స్ అండి ఇవి.
కలర్స్ ఉన్నాయి. ఇది వేరే డిజైన్ మేడం.
మీకు ఏదైనా కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఒక్కొక్కసారి జస్ట్ డిజైన్ మాత్రమే చూపిస్తున్నాను మేడం. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి.
అచ్చా, వీటిలో కలర్స్ కావాలంటే దొరుకుతాయి.
ఇది డిజైన్ వేరే,
ఓ, ఇది కూడా బాగుంది. పండగకి సింపుల్గా చాలు అని అనుకుంటే ఇట్లా వెళ్ళిపోవచ్చు.
థ్రెడ్ వీవింగ్ పళ్ళు.
అవును, అంతా కూడా జామ్దాని వీవింగ్ స్టైల్ లాగా థ్రెడ్ వీవింగ్, బ్లౌజ్ కూడా అలా వస్తుంది.
ఇంతకుముందు చూసిన శారీ జరీ వచ్చి, అవును, ఇంతకుముందు చూసిన శారీ జరీ వస్తుంది, ఈ శారీ థ్రెడ్ బుటా స్టైల్ డిజైను.
బుటా స్టైల్ శారీ అంతా కూడా మనకి సీతాకోక చిలుక బుట్టి వచ్చిందండి. బాగుంది ఈ చీర కూడా చాలా బాగుంది. పిల్లలు చక్కగా ఫొటోస్కి వాటికి తీసుకోవచ్చు.
ఇవన్నీ జస్ట్ డిజైన్కి ఒక్కొక్క శారీయే చూపిస్తున్నాను.
అవును,
చాలా కలర్స్ ఉన్నాయి,
ఇంకా ఇందులో కలర్స్ దొరుకుతాయి.
కలర్స్ ఉన్నాయి.
మరి ఇంకేం చక్కగా మీరు బ్లాక్ వద్దనుకుంటే కలర్స్ కూడా వెళ్ళొచ్చు, బడ్జెట్లో వస్తాయి.
ఆల్ ఓవర్ అంతా జాల్ డిజైన్, ఫుల్ గ్రాండ్.
ఇది కూడా బాగుందండి, ఫుల్ జాల్తో వచ్చింది. ఇలా ఇదే మనం ప్యూర్కి వెళ్తే ట్వంటీ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ అలా ఉంటాయి. అంత వద్దు అనుకునేవారు మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చండి. ఇది ఒక కలర్, అదొక కలర్.
ఇందులో కలర్స్ మేడం, టూ కలర్స్
ఇందులో కూడా ఇంకా కలర్స్ కావాలన్నా దొరుకుతాయి.
కలర్స్ ఉన్నాయి.
తర్వాత మొత్తం జామ్దాని, బెనారసీ జామ్దానీలో వచ్చిందండి.
పటోలా డిజైన్.
ఇది కూడా బాగుంది. శారీ అంతా జామ్దాని వీవింగ్, మీకు థ్రెడ్ వీవింగ్ వస్తుంది. ఇలా బుటీ బ్లౌజ్ వస్తుంది. బాగుంది శారీస్.
ఈ బ్లౌజ్ కూడా ఆల్మోస్ట్ వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది మేడం.
వన్ మీటర్
ఇందులో కలర్స్ బ్లాక్.
ఇలా వస్తుందండి. ఎంత బాగుందో, పటోలా డిజైన్ స్టైల్లో వచ్చింది, పటోలా పట్టులా ఉంది.
అవును,
బాగుంది.
సింపుల్గా ఆఫీస్ వేర్ కావాలనుకునే వాళ్ళు రా సిల్క్ మీద మధుబని ప్రింట్స్.
అవును, ఇది కూడా బాగుంది.
ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి.
ఇవి డైలీ వేర్కి దానికి చాలా బాగుంటాయి.
ఆఫీస్ వేర్కి అంతా బాగుంటాయి.
ఎంతవరకు ఉండొచ్చండి ఇవి?
ఈ శారీ ప్రైస్ వచ్చి
నేను కళ్ళజోడు పెట్టాలి.
<laughs> లేదు madam, thousand five fifteen hundred.
thousand Fifteen hundred మనకి పదిహేను వందల్లోనే వస్తుందండి. ఎంత బాగుందో చీర డైలీ యూస్కి.
ఫ్యాబ్రిక్ బాగుంటుంది మేడం, చూడండి చాలా బాగుంది.
క్లాత్ చాలా బాగుంది, అందుకే నేను అనుకున్నా బాగుంది, చాలా బాగుంది. మంచి ప్రైస్లో మధుబని ప్రింట్ తోటి చాలా చక్కగా వస్తున్నాయి.
ఇందులో కలర్స్
ఇవి డైలీ యూస్కి బాగుంటాయి. లేదు మీ ఇష్టం, దాచుకుని ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా కట్టుకోవచ్చు.
కట్టుకోవచ్చు.
సో నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ అంటే Liva cottons.
Liva cottons madam. Last time మీకు చెప్పాను కదా బ్రాండెడ్ లివా కాటన్ శారీస్ అని, అందులో డిజైన్స్ చాలా బాగా సేల్ అయినాయి మేడం.
అవును, ఎలా సేల్ అయ్యేప్పుడు మనం చూపించ బాగుందా?
అసలు తీసుకున్న వాళ్ళు కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
మంచిగా ఉంటుంది ఇది కదా, మెర్సరైజ్ కాటన్ స్టైల్లో వస్తుంది, రిచ్ లుక్లో కనబడుతుంది చక్కగా చీర కూడా.
అవును, మనకు అసలు శారీ సెమీ అనేదే తెలియదు, అంత బాగుంటుంది మెర్సిడైజ్డ్.
తెలియదు అసలు జరీ కూడా ఎంత బాగుందో చూడండి, క్వాలిటీ కూడా బాగుంది, చాలా బాగుంది. ఎంత ఉండొచ్చు అంటారు ఇవి?
ఈ శారీ ప్రైస్ వచ్చి టూ థౌజండ్ హండ్రెడ్.
బాగుందండి, రెండు వేల ఒక వంద రూపాయలు, చక్కగా పట్టు చీర లుక్లో ఉంది.
అవును, కంఫర్టబుల్గా ఉంటుంది.
మ్యారేజెస్ వాళ్ళు మీరు గిఫ్టింగ్ పర్పస్గా కూడా ప్లాన్ చేసుకోవచ్చు అండి. కలర్స్ ఉన్నాయి.
మొత్తం ఇందులో మీకు ఫోర్ కలర్స్ వస్తాయి.
ఈ
లివా బ్రాండ్, బ్రాండ్ మంచిది.
ఆదిత్య బిర్లా వాళ్ళది మేడం. ఈ ఫైబర్ వచ్చి వాళ్ళు తయారు చేస్తారు.
క్లాత్ కూడా చాలా
వీవర్స్ ఫైబర్ వాళ్ళ దగ్గర పర్చేస్ చేసి శారీస్ తయారు చేస్తారు.
ఇది కూడా బాగుంది. సెల్ఫ్ ఎంబోజ్ వచ్చింది కదా మొత్తం, చిన్న బార్డరు,
అవును మేడం, అవును. కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్, సింపుల్ శారీస్.
కాంట్రాస్ట్ పళ్ళు. ఇది అవును,
ఎవరికన్నా గిఫ్ట్గా ఇవ్వాలి అనుకున్నా, టెంపుల్స్లో ఇవ్వాలి అని అనుకున్నా just thousand five ninety nine, thousand five ninety nine,
అలా ఇవ్వచ్చు. కట్టుకునేవారు కూడా మంచి బడ్జెట్లో చాలనుకుంటే అలా తీసుకోవచ్చు. ఎంతండి? అంతే, చాలా బాగుంది. Fifteen hundred ninety nine rupees,
sixteen hundred అనుకోవచ్చు. Colours madam
fifteen ninety నైన్కి వస్తుంది. అంతేనా? కరెక్ట్గా చెప్పానా?
అంతే మేడం.
లేకపోతే ఫిఫ్టీన్ థౌజండ్ అనేస్తా.
లేదు మేడం.
చాలా బాగున్నాయి, కట్టుకోవచ్చు అండి మంచిగా, చాలా చక్కగా ఉన్నాయి. గిఫ్టింగ్ పర్పస్ గిఫ్టింగ్ పర్పస్కి ఇచ్చినా కూడా కట్టుకోవచ్చు. అంటే గిఫ్టింగ్కి మంచిగా పెట్టరా అని కాదండి, బడ్జెట్ని బట్టి వెళ్తారు కదా. ఇది కూడా బాగుంది.
లివా బ్రాండెడ్లోనే ఇంకొక వెరైటీ ఫ్యాబ్రిక్ మేడం. ఇది కూడా చాలా బాగుంటుంది.
ఓహో, లివా బ్రాండే, ఎంత బాగుందో అసలు.
ఇది కూడా మనకి ఇక్కడే ప్రతి శారీకి వాళ్ళ బ్రాండ్ మార్కు కూడా ఉంటుంది మేడం.
ఓకే,
ఇక్కడ మార్క్ ఉంటుంది.
కానీ బాగుందండి, మనకి చందేరీలా ఉంది కదా, చందేరీ శారీస్ ఉంటాయి కదా అలా ఉందండి.
చాలా బాగుంది అసలు, ఎంత బాగా అందరూ ఇష్టపడుతున్నారు మేడం. అవును.
చాలా బాగుంది, క్లాత్ బాగుంది, మంచి వీవింగ్ తోటి చాలా బాగా వచ్చింది. ఎంతవరకు ఉండొచ్చు?
ఈ sari price fifteen hundred madam.
Fifteen హండ్రెడ్లో సూపర్ శారీ అండి. చక్కగా చందేరి ఫ్యాబ్రిక్లా ఉంది, వీవింగ్ వచ్చి, పైగా ఇది కూడా బ్రాండెడ్, చాలా మంచి కలర్స్.
కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి.
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఎంత బాగున్నాయి చీరలు అసలు, చాలా బాగున్నాయి. పెళ్ళిళ్ళ వాళ్ళు అసలు గిఫ్ట్కి అద్భుతంగా ఉంటాయండి చీరలు.
అవును.
అంటే బడ్జెట్లో మీ ఇష్టం, మీ లేదు పెడతానంటే పదివేలు పట్టు చీర కూడా పెట్టచ్చు.
కంచి సీకో మేడం.
కంచి సీకు బాగుంది ఇది కూడా, పెద్దవారు కట్టుకోవడానికి.
ఇది కూడా ఫ్యాబ్రిక్ మనకి పవర్ లూమే కానీ ఫ్యాబ్రిక్ సాఫ్ట్గా బాగుంటుంది.
లేదు బాగుంది, ఎందుకంటే పెద్దవారి ఇంట్లో కట్టుకోవడానికి, మన ఇంట్లో ఉన్న పెద్దవారికి ఎవరిని పెట్టడానికి అట్లా బాగుంటుందండి.
అవును.
ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఎంతవరకు ఉండొచ్చు?
Fifteen hundred.
Fifteen hundred. Fifteen హండ్రెడ్లో చక్కటి చీరలు అసలు వదల వదలక్కర్లేదు చీరలు.
ఈ శారీస్ అన్నీ ఆల్మోస్ట్ టూ థౌజండ్ లోపే అన్ని శారీస్ ఉంటాయి మేడం.
అంతే కదా, పండగ అలా నాలుగైదు కొనుక్కోవచ్చు హాయిగా. అప్పుడు పండగ అయిపోతుందంటారా ఉంటుందంటారా? నేను పండగ పండగ అంటున్నాను.
పర్వాలేదు, నెక్స్ట్ ఉందిగా దీపావళి.
అదే కదా, దీపావళి దాచుకోవచ్చు, ఏదో ఒక పండగ సంక్రాంతి దాకా అంతే.
దసరా అయిపోయిన తర్వాత దీపావళి. ఇంకా మనకి పండగలకి కొదవలేదు మేడం. దీపావళి, నెక్స్ట్ సంక్రాంతి, వరుస అంతే.
అదా ఇప్పుడు చీర ఉంటేనే పండగ, పండగప్పుడు చీర లేదు ఇప్పుడు. ఇది కూడా బాగుంది, మొత్తం థ్రెడ్ వీవింగ్ వచ్చింది కదండి, మెర్సిడేస్ కాటన్.
Mehndi green, mercerised fabric,
మనకి ఇక్కత్ పోచంపల్లి కాటన్ దీని ఇలా ఇందులోనే వస్తుందండి, ఈ ఫ్యాబ్రిక్లోనే వస్తుంది.
thread weaving పళ్ళు మేడం.
ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది.
టూ థౌజండ్.
డైలీ వేర్కి చాలా బాగుంది,
చాలా బాగుంటుంది. కలర్స్
మెత్తగుండి డైలీ వేర్కి చాలా బాగుంటుంది. ఇందులో మొత్తం మనకి ఫోర్ కలర్స్ ఉన్నాయి.
సేమ్ ఇది కూడా అంతేనేమో కదా.
అందే అదే శారీ, అందులోనే ఇంకొక డిజైన్.
ఓ బాగుంది, చాలా బాగుంది. రిచ్ లుక్లో ఉంది చక్కగా మనకి.
పెద్దవాళ్ళు కూడా కట్టుకోవచ్చు మేడం, ఏదైనా సెవెంటీ ఇయర్స్ వాళ్ళు కూడా కంఫర్టబుల్గా కట్టుకోవచ్చు.
అదే అంటున్నా, ఇంట్లో ఉన్న పెద్దవారికి కానీ, ఇప్పుడు అత్తగారికి, ఇప్పుడు యంగ్ జనరేషన్ పిల్లలు, సాఫ్ట్వేర్ పిల్లలు ఇంటికి పట్టుకెళ్ళాలంటే ఇలా చక్కగా పెద్దవాళ్ళు పట్టుకెళ్ళచ్చు. మనం ఎవరికైనా పెట్టడానికి బాగుంటుంది, చాలా బాగుంది.
అవును,
ఓ పళ్ళు కూడా రిచ్గా వచ్చింది, చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చండి?
two thousand madam.
బాగుంది, చాలా బాగుంది. క్లాత్ కూడా బాగుంది, జరీ కూడా బాగుంది.
కలర్స్
ఇందులో కలర్స్ మీకు నచ్చింది ఏదైనా ఉంటే పిక్ తీసుకోండి. మీరు చక్కగా డైరెక్ట్గా స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. అంతేకాకుండా మీకు entire store flat thirty percent ఉంది. అలా కాకుండా మీ బిల్లు ఫైవ్ థౌజండ్ అయితే ఎక్స్ట్రా ఇంకొక టెన్ పర్సెంట్, అంటే ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా మీరు కొనుక్కున్న మరి అయితే తక్కువ కొన్నవారు ఫీల్ అవుతున్నారు కాబట్టి తనన్నది ఏంటంటే మినిమం త్రీ థౌజండ్ బిల్ చేసినా కూడా ఎక్స్ట్రా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు.
forty percent discount discount
సో ఇక్కడ ఏంటంటే మనకి అన్ని పట్టు చీరలు అండి. మనకి రేఖా కలెక్షన్ స్పెషల్ ఏంటంటే అన్నీ హాయిగా హ్యాండ్లూమ్ శారీస్ మీరు అనుకునే బడ్జెట్లో పట్టు చీర ఒక ఆరు వేలు చాలు, ఎనిమిది వేలు చాలు, మంచిగా ఉండాలి అని అనుకున్నా కూడా చక్కగా దొరుకుతాయి. అలా కాదు ట్వంటీ ఫైవ్లో ప్యూర్ కావాలన్నా కూడా మనం డైరెక్ట్ కంచి నుంచి తను ఆ వీవర్స్, కర్ణాటక బార్డర్ వీవర్స్ అందరూ పరిచయం కాబట్టి తీసుకొస్తారు. ఇక మనకి తర్వాత మైసూర్ సిల్క్ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ క్వాలిటీ కావాలంటే మీరు రేఖా కలెక్షన్స్ని విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. Next fancy georgette, crepe georgette పిల్లల నుంచి ఎవరైనా కట్టచ్చు.
Banaras crepe georgette madam, తిరుగులేని శారీ, ఎవరైనా కట్టుకోవచ్చు, లైట్ వెయిట్.
చాలా ఇష్టపడతారండి ఈ శారీస్ చాలామంది.
అవును,
క్రేప్ జార్జెట్ ప్లస్ ఇదంతా కూడా రేషం అండి. ఎక్కడ మీకు జరీ అయితే గుచ్చుకుంటుంది తప్ప ఈ దారాల వలన మంచిగా ఉంటుంది.
రాదు.
మెత్తటి శారీ. ఎంత ఉండొచ్చండి?
Four thousand seven eighty madam.
బాగుంది. ఇందులో కలర్స్ మంచి orange colour, మీరు కలర్స్ చూసుకోండి.
Colours కాంట్రాస్ట్ కావాలన్నా తీసుకోవచ్చు, లేదా ఆ క్రీమ్ బుట్టా కావాలన్నా కలర్స్ ఉన్నాయి.
అవును, ఇందులో మంచి కలర్స్ ఉన్నాయి. మీరు ఆరెంజ్ కలర్, నెక్స్ట్ బ్లూ. కాకపోతే ఇందులో స్పెషల్ ఏంటంటే అంత రేషం అండి, అంటే మొత్తం దారాలతోటే మెత్తగా ఉంది చీర.
ఆల్మోస్ట్ ఒక hundred to two hundred grams కూడా ఉండదేమో, హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకోవచ్చు.
పెట్టుకుని వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ అలాంటి వెరైటీలోనే మళ్ళీ రేషంతో మొత్తం ఇదంతా కూడా దారాలతోటి, పట్టు దారాలతోటి వస్తుంది, మంచి దారంతో. హాయిగా మీకు ఒంటికి కూడా మెత్తగా ఉంటుందండి శారీ, చాలా బాగుంది.
Back side
ఇది అదే ధర ఉంటుంది వచ్చి.
సేమ్
ఇందులో కలర్స్ మీకు ఏదైనా నచ్చితే మీరు హాయిగా ఆన్లైన్ పర్చేస్ చేసుకోవచ్చు అండి, లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు.
Banaras kora madam,
Kota sari, Banarasi Kota full జాల్, చక్కగా మీనాకారి వీవి,
జా ఇందులో అన్ని పేస్టల్ కలర్సే వస్తాయి మేడం, డార్క్ షేడ్స్ ఉండవు.
బాగుంది.
ఆఫీస్ వేర్కి బాగుంటుంది.
ఇది కూడా బాగుందండి. బ్లౌజ్ వచ్చి మనకి ఇలా వస్తుంది, ఫుల్ బ్రొకెట్ తోటి బ్లౌజ్ వస్తుంది. మంచి పా అంటే ఫంక్షన్లు కట్టుకునే శారీ.
Sir two thousand six forty with free shipping.
ఎంత ఉంది? బాగుంది. Two Thousand six ఫార్టీలో మనకి బెస్ట్ క్వాలిటీ తోటి వచ్చిందండి. క్లాత్ కూడా బాగుంది, మంచి బడ్జెట్లో ఎంత బాగున్నాయో.
ప్రింటెడ్ సెమీ ఖాదీ పట్టు.
అచ్చా, ప్రింటెడ్ సెమీ ఖాదీ. మన మిడిల్లో అంతా కూడా ప్రింటెడ్ వస్తుంది కదండి.
ప్రింటెడ్ వస్తుంది మేడం.
సెమీ అనడానికి కూడా లేదు, ఇది క్లాత్ బాగుంటుందండి మీకు. ఇది కూడా మన్నకం బాగుంటుంది.
ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి madam. Thousand seven twenty five, పదిహేడు వందలే, పదిహేడు వందలే అనుకోండి.
చాలా బాగుంది. పదిహేడు వందల యాభై ఐదు రూపాయలు అనుకోండి, ఇంకంతే. ఎంత బాగున్నాయో అసలు, క్లాత్ బాగుంది, మంచిగా ఉందండి.
కలర్స్ అందులో బాగుంది మేడం.
మీకు మన్నకం కూడా బాగా మన్నుతుంది క్లాత్.
ప్యూర్ టసర్స్ స్టైల్లో ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
అలా ఉంది, ఇంచుమించు అలా ఉంది. బ్లాక్ బాగుంది,
Black, honey colour,
honey colour. ఉన్న నాలుగు రంగులు కూడా చాలా బాగుంది. ఇంకా చాలా ఉంటాయి, కాకపోతే మనం వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి నేను కొద్దిగా మాత్రమే తీసుకున్నాను.
చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం.
అవును, నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని స్కిప్ చేయకండి.
లోనే మంచి డిజైన్స్.
కానీ ఎంత బాగుంది అసలు, పదిహేడు వందల యాభై ఐదు రూపాయలకి ఎంత బాగుందండి చీర. అలా హాయిగా మీరు డైలీ వేరు, మంచిగా బ్లౌజ్ కూడా ఇగో ప్లెయిన్ ఇలా ఇచ్చారు. దీన్ని చక్కగా అందంగా కుట్టించుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది చీర.
పళ్ళు
బాగుంది, అన్నీ బాగున్నాయి బడ్జెట్లో. ఎటొచ్చి ఒకటి మనం ప్యూర్ ఖాదీ చూపించాము, అదొకటి తప్పితే మిగిలినవన్నీ కూడా చాలా చక్కగా మీరు ఏ బడ్జెట్ అంటే ఆ బడ్జెట్. అంటే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్లోనే కావాలనుకునే వారికి ఖాదీ చాలా బాగున్నాయి.
ఇందులోనే కలర్స్,
ఇది కూడా చాలా బాగుంది. చీర అంతా కూడా మంచి కొత్త డిజైన్స్. బార్డర్ మనకి ఖాదీ పట్టు, ప్యూర్ ఖాదీ పట్టు బార్డర్ ఇచ్చారు. సేమ్ అలాంటి దాంట్లోనే మరొకటి, ఇవి ఖాదీ సిల్క్, ఇది కూడా బాగుంది.
ఇంకొక డిజైన్.
ఎంత అందంగా ఉన్నాయో, పైగా రేట్ కూడా చక్కగా రీజనబుల్గా ఉంది, చాలా బాగుంది. ఇవి మీకు పదిహేడు వందల యాభై రూపాయలు
పదిహేడు వందలే మేడం, అంతే, యాభై.
అంతేనంటారా? యాభై తగ్గిస్తారా? సరిగ్గా ఒక యాభై కూడా తగ్గిపోయింది. చాలా బాగుంది. మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చండి, క్వాలిటీ బాగుంది. డైలీ వేరా లేకపోతే ఆఫీస్ వేర్గా కట్టుకుంటారా మీ ఇష్టం.
Three colours.
అవును, మంచిగా ఉన్నాయి కలర్స్, చాలా బాగున్నాయి.
Next design.
Next ఇది కూడా ఫ్లోరల్ వచ్చి చాలా బాగుంది. ఖాదీ సిల్క్లో చాలా మంచి బడ్జెట్లో చాలా బాగా వస్తున్నాయి.
ఇంతకుముందు సెమీ ఖాదీ పట్టు అంటే కొంచెం వెయిట్ ఎక్కువ ఉండేది, శారీ బాగా రఫ్గా ఉండేది మేడం.
అవును,
ఈ ఫ్యాబ్రిక్ స్మూత్గా బాగుంది,
ఇది బాగుందండి, చాలా బాగుంది, తేలిగ్గా ఉంది. ప్లస్ మిడిల్లో కూడా మనకు ప్యూర్కి ఇచ్చినట్టుగా, మీరు అన్నట్టుగా ఎలా ఉందంటే ప్యూర్ టస్సర్లా ఉంది.
ప్యూర్ టసర్ శారీస్ లాగా ఉంది.
ఫ్యాబ్రిక్ బాగుందండి, చాలా బాగుంది. ఇవి మీకు వచ్చే ధర పదిహేడు వందలు, పదిహేడు వందల యాభై అన్నారా? పదిహేడు వందలు మర్చిపోయి
పదిహేడు వందలే మేడం.
సెవెంటీన్ హండ్రెడ్ మాత్రమే. అన్ని కలర్స్ బాగున్నాయండి, ఇది అది అని ఏమీ లేదు. మీకు ఏది నచ్చుతుంది మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
Surekha collections మనకి సుచిత్ర సర్కిల్లో ఉందండి. ఆల్రెడీ ఇప్పటికే మన ఫ్రెండ్స్ చాలామంది తెలుసు. ఇంకా ఎవరైనా రావాలనుకునే వారికి కూడా నేను స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ ఇస్తాను కాబట్టి మీకు ఏదైనా డౌట్ ఉంటే ఫోన్ చేయొచ్చు.
Next design checks, sari base కలర్లో చెక్స్ ప్యాటర్న్ ఉంటుంది, మళ్ళీ ఫ్లోరల్ డిజైన్.
ఇది కూడా బాగుంది, మంచి orange colour. అచ్చా, అదే సేమ్ టస్సర్లానే ఉన్నాయి,
అవును,
చెక్స్ వచ్చాయండి చక్కగా, మంచిగా ఉంది శారీ. ఇది అంతే ధర అంటారా?
సేమ్
అంతే. ఇందులో two colours,
two colours madam. మీరు అనేసరికి నాకు doubt, same colour same price. ఇందులో ఏంటంటే ఎక్కువ పేస్టల్ కలర్సే వస్తాయి.
కానీ బార్డర్ చక్కగా ఖాదీ స్టైల్లో మన టెంపుల్ బార్డర్ వచ్చి చీర కూడా బాగుంది.
అవును,
నెక్స్ట్ ఓ ఇది చాలా బాగుంది, కలర్ కానీ ఆ ఫ్లోరల్ ప్రింట్ కానీ తేలిగ్గా ఉంటుందండి.
కాంట్రాస్ట్ కాంబినేషన్స్.
హాయిగా జాబ్ చేసే వాళ్ళకైతే బ్రహ్మాండమైన చీర నన్ను అడిగితే చాలా బాగుంది. పదిహేడు వందలకే మీకు వస్తుంది, సెవెంటీన్ హండ్రెడ్. ఇందులో కలర్స్ బ్లాక్ అండ్ బ్లూ, మంచి కలర్స్ అండి అన్నీ కూడా.
ఇందులో కలర్స్
మీకు ఏదైనా నచ్చితే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మంచి కలర్స్ ఉన్నాయి. ఇది కూడా బాగుంది, బ్లూ.
ఫోర్ కలర్స్.
ఇందులో కలర్స్ అన్నీ బాగున్నాయి. ఇంకా ఏవైనా కావాలనుకున్నా, హ్యాండ్లూమ్ శారీస్ కావాలనుకున్నా కూడా మీరు స్టోర్ విజిట్ చేయొచ్చండి. దసరా పెద్ద దసరా దగ్గరలో ఉంటాం ఒక మాటలో చెప్పాలంటే.
అవును అవును,
మీరు అప్పటికప్పుడు ఓ మూడు రోజుల ముందు ఊరు వెళ్ళే వాళ్ళు అలా మీకు హ్యాండ్లూమ్ శారీస్ కూడా చక్కగా వెయ్యి వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి కదా, థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
అంతే ఉంటాయి.
ఊర్లో ఉన్న అమ్మ నాయనమ్మ అలాంటి వాళ్ళకి పట్టుకెళ్ళాలన్నా కూడా చక్కగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, తీసుకెళ్ళచ్చు. ఇంకా ఆల్ వెరైటీస్ అన్నీ బాగుంటాయి. ప్రస్తుతానికి ఆఫర్ మనకి దసరా వరకు ఉంది కాబట్టి పెళ్ళిళ్ళు వాళ్ళు ఎవరైనా సరే షాపింగ్ చేసుకుంటే బాగా కలిసి వస్తుంది. సో ఈ అవకాశాన్ని చక్కగా యూజ్ చేసుకోండి. ఇవాళ చీరలన్నీ బడ్జెటే, ఒక్కటే మనం ఖాదీ పట్టు చూపించాము.
ఖాదీ పట్టు మాది.
అంటే పట్టు ఇష్టపడే వాళ్ళకి, ప్యూర్ ఇష్టపడే వాళ్ళకి మీకు వెరైటీస్ ఉన్నాయి.
ఇంకా ఆఫీస్ వేర్కి చాలా వెరైటీస్ ఉన్నాయి.
మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే చక్కగా అన్నీ కూడా చూసుకోవచ్చు. Rekha Collections సుచిత్ర సర్కిల్లో ఉందండి. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ ఉంటుంది. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా కాల్ చేస్తే వాళ్ళు చక్కగా మీకు లొకేషన్ అయినా అవసరం లేదు, జస్ట్
వీడియో కాల్లో శారీస్ అన్నీ చూపిస్తాం మేడం. ఏ ప్రైస్లో కావాలని వాట్సాప్లో మెసేజ్ పెట్టారంటే వీడియో కాల్లో.
వీడియో అనే అక్కర్లేకుండా మీరు షాపింగ్ చేసుకోవాలి, లేకపోతే గిఫ్టింగ్ కావాలి, హ్యాండ్లూమ్ కావాలా, ఫ్యాన్సీ కావాలా, పట్టు కావాలా మీరు చెప్తే చక్కగా వాళ్ళు మంచి సర్వీస్ కూడా ఇస్తారండి. ప్లస్ nagasree diaries చూసామని చెప్తే దసరా వరకు మీకు ఎంటైర్ స్టోర్ మీద థర్టీ పర్సెంట్ మీకు ఇస్తారు స్పెషల్గా. కాకుండా మళ్ళీ మీరు ఒక ఐదు వేల బిల్లు చేస్తే ఇంకొక టెన్ పర్సెంట్ కూడా డిస్కౌంట్ అనేది యాడ్ అవుతుంది. సో ఈ అవకాశాన్ని చక్కగా యూస్ చేసుకోండి, పండగని బాగా ఎంజాయ్ చేయండి. అంతే కదండి. <laughs> Thank you so much.